నమస్తే, TV7 news కి స్వాగతం. ఆదోని మండలం పరిధిలో గణేకల గ్రామంలో ఎంపీపీ నిధులతో 180 మీటర్లు సీసీ రోడ్డు మంజూరైంది. మీడియా సమావేశంలో బంగారమ్మ గారి మల్లారెడ్డి మాట్లాడుతూ గత 40 సంవత్సరముల నుంచి కాలనీలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వంలో ఎంపీపీ నిధులు కింద గ్రామంలో 180 మీటర్లతో సీసీ రోడ్లు మంజూరైనవి. ఇవే కాక గ్రామంలో మెయిన్ రోడ్లు కూడా త్వరలోనే సీసీ రోడ్లు వేయిస్తామని సర్పంచ్ బంగారమ్మ గారి మల్లారెడ్డి మాట్లాడడం జరిగింది. కార్యక్రమంలో గ్రామస్తులు విరూపాక్షి, వీరారెడ్డి, నరేష్ వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ ఏరియాలోన బీసీ కాలనీలోన ఒక 40 సంవత్సరాల నుంచి సీసీ రోడ్లు, డ్రైన్లు కాలేదు.
బీసీ కాలనీ.
చాలా ఇబ్బందిగా ఉండేది.
ఈ వర్షాలు వచ్చేంత.
వర్షాలు వచ్చి ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకని ఇప్పుడు సీసీ రోడ్లు, డ్రైన్లు స్టార్ట్ చేస్తున్నాము, మొదలు పెడుతున్నాం వర్క్ని.
స్టార్ట్ చేస్తాం.
ఒక 180 మీటర్ల వరకు సీసీ రోడ్డు ఎమర్జెన్సీ చేయాలనుకున్నాము. శాంక్షన్ కూడా పెట్టినారు ఆల్రెడీ. కొన్ని రోజులకి వచ్చేస్తే తొందరగా మొదలు పెట్టేస్తాము సీసీ రోడ్. నా పేరు మల్లారెడ్డి.
సర్పంచ్.
గణేకల్ సర్పంచ్.
గ్రామంలో ఇక్కడ ఒక చోటనైనా సీసీ రోడ్ల గ్రామంలో ఇంకా మిగతా చోట్ల ఎక్కడ?
ఇక్కడ
ఇక్కడ ప్రస్తుతానికి ఎమర్జెన్సీ కంటే ఇవి వేస్తున్నాం సీసీ రోడ్లు.
ఇప్పుడు రెండు రోడ్లు ఒకటే.
ఇంకా మెయిన్ రోడ్లు కూడా పెట్టినాము. అవి ఒక 600 మీటర్ల వరకు ఉన్నాయి.
అక్కడ మెయిన్ అంగన్వాడి నుంచి ఇక్కడ.
అవి నిదానంగా శాంక్షన్ చేస్తామన్నారు. ఇవైతే తొందరగా చేస్తామని చెప్పినారు. అధికారులు వచ్చి చూసినారు ఈ రోడ్లు కూడా, వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేసినాము.
మీ పేరు?
నా పేరు మల్లారెడ్డి, గణేకల్ సర్పంచ్.